ఈరోజు అంతర్జాతీయ నృత్య దినోత్సవం సందర్భంగా తిరువనంతపురం వట్టియూర్ కావులోని గురు గోపీనాథ్ జాతీయ నృత్య మ్యూజియం సందర్శకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ నృత్య కళారూపాలను మనం కూడా చూసొద్దాం రండి. ఈరోజు అంతర్జాతీయ నృత్య దినోత్సవం. అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా ఏటా ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నిర్వహిస్తారు. నృత్య కళాకారులను గౌరవించడంతో పాటు ఈ కళకు జాతి, మత, ప్రాంత, సాంస్కృతిక అడ్డంకులు ఉండవని చెప్పడమే ఈరోజు ముఖ్య ఉద్దేశం. నృత్యం కేవలం కళ మాత్రమే కాదు, ఆరోగ్యానికి, మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని పురస్కరించుకొని కేరళలోని వట్టియూర్ కావులోని గురు గోపీనాథ్ జాతీయ నృత్య మ్యూజియంలో ఏర్పాటు చేసిన మైనపు బొమ్మల కళారూపాలు సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడ అడుగు పెట్టగానే ఒక కళా ప్రపంచంలోకి అడుగు పెడుతున్న అనుభూతి కలిగేలా చేస్తోంది ఈ మ్యూజియం. దేశంలోని మొట్టమొదటి జాతీయ నృత్య మ్యూజియం కావడం విశేషం. ఇక్కడ కేరళకు సంబంధించి నాటక చిత్రాలు, కథాకళి, మోహినియాట్టం వంటి ప్రాచీన నృత్య రూపాలతో పాటు ఆఫ్రికా, యూరోప్ వంటి దేశాలలోని ప్రాచీన నృత్య కళలను కూడా ఈ మ్యూజియంలో చూడవచ్చు. మ్యూజియంలోని మైనపు శిల్పాలు, నృత్య కాస్ట్యూమ్స్, సంగీత వాయిద్యాలు, ఫోటోలు, ఆడియో విజువల్స్ ప్రదర్శనలు ఉన్నాయి. మ్యూజియం సందర్శకులకు నృత్య కళలపై అవగాహన పెంచేలా, విద్యార్థులు, పరిశోధకులకు ఉపయోగపడేలా మ్యూజియం రూపొందించారు. ఈ మ్యూజియం భారతీయ నృత్య కళల వైవిధ్యాన్ని ప్రదర్శించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్థాపించారు. అంతేకాక ఈ మ్యూజియంలో మూడు అంతస్తులు, పన్నెండు గ్యాలరీలు ఉన్నాయి. ప్రతి గ్యాలరీ ఒక కథ చెబుతోంది. ఇందులో ప్రసిద్ధి చెందిన నృత్యకారుల మట్టి విగ్రహాలు జీవం పోసుకుని ఉన్నట్లు సందర్శకులకు ఆహ్వానం పలుకుతూ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏ దేశాలకు వెళ్లినా అక్కడి సంప్రదాయ నృత్యాలను ఆస్వాదించడం మనం చూడవచ్చు. మోదీ భారతీయ సంస్కృతికి గొప్ప ప్రచారకులు. ఆయన యాత్రలో భారతీయ నాట్య కళలకు ప్రాధాన్యతనిచ్చే ప్రయత్నాలు మనకు ఎన్నో కనిపిస్తుంటాయి.